అది మొత్తం అసలు మొత్తం క్లోజ్ అయిపోయింది.
హ్మ్.
అంటే నేను ఓన్లీ నెగిటివ్ థింగ్స్ చెప్తున్నా.
మన హెర్బేరియం.
హ్మ్.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కొంచెం టేకప్ చేయాలి. ఇవన్నీ నేను వచ్చిన తర్వాత ఎలక్ట్రికల్, ఇప్పుడు క్లాస్ రూమ్కి ఇంత వెంటిలేషన్ ఉండాలని ఉంటుంది.
అవును సార్.
చాలా స్కూల్స్లలో ట్యూబ్లైట్స్ రావట్లేదు, లేకుంటే ట్యూబ్లైట్స్ వచ్చినా అడెక్వేట్ వెంటిలేషన్ లేదు.
హ్మ్. హ్మ్.
నేను వచ్చిన తర్వాత అసలు నామ్స్ ఏంటి, గవర్నమెంట్ నామ్స్ ఏంటి, ఎంత వెలుతురు ఉండాలి స్టూడెంట్స్కి, అవన్నీ దాని ప్రకారంగా పెట్టిస్తున్నాను.
హ్మ్. Yes sir. హ్మ్.
ఇవన్నీ చూసి మొత్తం
మనకి పిల్లలకి పాయింట్ గ్లాసులు తగ్గిపోతాయి సార్.
ఇవన్నీ చేసేసి ఇవన్నీ మీరు మెజర్ తీసుకోండి అని చెప్పేసి నేను లెటర్ ఊరికే మీ దగ్గర ఉంచాను సార్ ఇది.
Okay. Okay sir.
ఎందుకంటే ఇది not only for schools, colleges కూడా యూజ్ అవుతుంది.
ఆ! అవును సార్.
అది
మీ దాంట్లో తీసుకోవాల్సిన కొన్ని పాయింట్స్ కూడా ఉన్నాయి సార్ మాకు.
ఉంటాయి సార్, ఉంటాయి.
మాకు తప్పనిసరి.
జస్ట్ మీ దగ్గర ఉంచండి సార్.
హ్మ్.
సార్ ప్లీజ్
నాన్న మేడంకి మన కమిషనర్ గారి మినిట్స్ కూడా ఒకసారి షేర్ చేయి. కమిషనర్ గారికి మన ఇచ్చిన కొన్ని.
చూడండి sir. Sir very good morning sir.
Sir sir
Sir మీరు మా యొక్క సింగరేణి కాలేజ్ ఎడ్యుకేషనల్ సొసైటీ సెక్రటరీ ఆఫీస్కి విచ్చేసినందుకు చాలా సంతోషం. సో మీతో చాలా ఇంటరాక్ట్ అయినందుకు అనేక విషయాలు తెలిసాయి ఎడ్యుకేషన్ సెక్టర్లో ఏ విధంగా ముందుకెళ్ళాలని, అండ్ మమ్మల్ని ఇన్స్పైర్ చేశారు, ఎంకరేజ్ చేశారు, అప్రిషియేట్ చేశారు. ఇది కూడా మాకు కొత్త ఎనర్జీని ఇచ్చి ఇంకా కొద్దిగా మళ్ళీ మరికొంత ముందుకెళ్ళాలని డెఫినెట్లీ మాకు దోహదపడుతుంది sir. Thank you very much sir. On behalf of Singareni college education society we are presenting a small felicitation sir.
thank you sir.
కొంచెం ఇది పట్టుకున్నాను సార్, ఓపెన్ చేద్దాం. Sunil sir,
Sir thanks sir, మీరు వచ్చినందుకు.
Thank you అమ్మా. Thank you sir.
thank you very much sir for visiting.
Thank you sir.
Sir మీకు ఏదైనా నచ్చిన బుక్
Sir
మంచి బుక్
ఏదైనా సార్? ఇకిగాయి,
thank you sir.
Stephen హాకింగ్ మీకు
Stephen Hawking పెద్ద ప్రశ్నలు వాటికి చిన్న సమాధానాలు,
Sir
శివాయి.
అందరినీ ఆకట్టుకునే కళ తెలుగులో ఉన్నాయి సార్.
sir okay.
మీకు ఏదైనా ఒక బుక్ ఇవ్వండి సార్.
ఒక తీయండి సార్.
1 మినిట్ మేనేజర్, తొలి భారతీయులు, రిచ్ డాడ్ పూర్ డాడ్, ఇది కూడా
తీయండి సార్.
అది
ఒక్క నిమిషం సార్.
బాగా వచ్చింది. Malapalli, Unnava Lakshminarayana, quick learning objective general English, RS Agarwal, Vikas Agarwal,
Lakshminarayana.
Sir
నేనే మనసును, దీప్ త్రివేది, పురుషులు కుజగ్రహవాసులు, స్త్రీలు శుక్రగ్రహవాసులు, John Gray.
Sir Malapalli తీయండి సార్.
నేను అదే అనుకున్నా మేము. అసలు ఉన్నవ లక్ష్మీనారాయణ మన చిన్నప్పుడు చదువుకున్నవి సార్, అవి చాలా బాగుంటుంది అది.
Sir sir
Sir a small gift sir on our behalf.
sir
సందర్భంగా principal గారు, మేడం గారిని ఒక రెండు వర్డ్స్ మాట్లాడాలని కోరుచున్నాను.
Thanks sir మీకు. అయ్యో
thank you sir.
Sir, మన హెచ్వి గారు డిఐఓ సార్ ప్రత్యేకంగా మన కాలేజ్ సందర్శించి దాంతోపాటు మన జిఎం గారితో మాట్లాడాలని ప్రత్యేకంగా వచ్చారు. మేము వస్తామన్నా కూడా నేనే వస్తానని ఆయన ముందు వచ్చారు.
నేను వస్తాను
మనమే వెళ్దాం అనుకున్నాము, ఈలోగా సారే వస్తా అన్నారు.
ఎస్
వచ్చినందుకు మాకు చాలా ఆనందం. మన జిఎం గారు చెప్తున్న ప్రతి మాట ఆయన చాలా సంతృప్తి చెందారు. మన కాలేజీ గురించి కూడా చాలా విషయాలు చెప్పారు. తర్వాత సార్ చేసిన విజనరీ యాక్టివిటీస్ అన్నీ కూడా ముందు ముందు సార్ మీరు కూడా మీ వైపు నుంచి కూడా ఏమైనా సలహాలు ఉంటే మాకు ఇవ్వగలరు. ఆల్రెడీ మీరు షేర్ చేసుకోవాలి, మీరు 10 మందికి చెప్తే బాగుంటుంది మన కళాశాల గురించి కూడా. ఇలాంటి వాళ్ళు యాజమాన్యం తరఫున మాకు మేనేజ్మెంట్ ఉంటే ఎంత పనైనా చేయటానికి మేము ఉత్సాహంగా ముందుకెళ్తాం సార్. ఎక్కడ మేము తగ్గం. అది
సునీల్ గారు.
Thank you sir, thank you for being with us today. మీ ద్వారా మా సంస్థలు ఏ విధంగా పనిచేసాయి ఇంతకుముందు, ఇంకా ముందు ఏ విధంగా చేయాలని మాకు ఒక దిశానిర్దేశం చేశారు సార్. అలాగే పై వాళ్ళు కూడా మా గురించి ఏమనుకుంటున్నారు, బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా మాకు చాలా చక్కగా చెప్పడం జరిగింది. దానివల్ల మాకు ఒక ఉత్సాహం అనేది పెరిగింది సార్. ఇక ముందు మీకు ఏ రకమైన సేవ చేయాలన్నా మేము ముందుంటాం సార్. మాకు మీ దిశానిర్దేశం చాలా అవసరం sir. Thank you sir, thank you for being with us.
Good morning అందరికి. Sir ఒకటే వర్డ్ చెప్పదలుచుకున్నాను. మన డిఐఓ సారు చేసిన అవన్నీ చూసి వర్క్స్, ఈ పనులన్నీ, ప్రోగ్రామ్స్, ఈ సైన్స్ ఫెయిర్ కానీ, ఇది సోలార్ ప్లాంటు, రామప్ప టెంపుల్, మధ్యాహ్న భోజన పథకంలో సార్ కూర్చొని తినడం, ఇవన్నీ చూసి ఇంకా సార్ ఇవన్నీ చూసి సార్ ఒకటే మాట అన్నారు, సార్ మీరు ఎప్పుడు వచ్చారు సార్ అన్నారు. సార్ 2 మంత్స్లోనే ఇంత చేశారు సార్, మీ సేవలు ఇంకా చాలా చేయాలి మీరు అని చెప్పారు sir.
అది చాలు. అవసరం
Very very thank you sir.
Sir appreciations కూడా మనకు ఎనర్జీ ఇస్తుంది.
సార్, మీరే చెప్పాలి సార్.
So I request H
Energy energy.
అంతే.
Venkateswararao sir, DIEO, district intermediate education
D
Education.
officer, వారిని తమ యొక్క మెసేజ్ ఇవ్వాల్సిందే కోరుచున్నాను.
సరే
గౌరవనీయులు శ్రీనివాస్ గారు, సెక్రటరీ సింగరేణి స్కూల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ వారు, మన సింగరేణి జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ మేడం గారు
Sunil.
Sunil,
Sunil Kumar గారు, శ్రీలత మేడం గారు, అందరికీ నమస్కారాలు. నాకు ఈరోజు సార్ని సెక్రటరీగా కలవటం అనేది నేను మర్చిపోలేనటువంటి రోజు. ఎందుకంటే సారు పక్కనున్నారంటే ఎక్కువగా చెప్పలేకపోతున్నాను. కాకపోతే సార్ మాత్రం నాకు ఒక చిన్న అవకాశం ఇవ్వాలి. సార్, మీ సింగరేణి సంస్థ నుంచి ఏ రకమైనటువంటి లాభం కోసం మీ దగ్గరకు వచ్చినట్టు కాకుండా ఇక నుంచి నాకు ఖాళీ ఉన్నప్పుడు ఈ ఎడ్యుకేషన్ మీద ఏదన్నా మీతో డిస్కస్ చేయడానికి మాత్రం కనీసం నెల 15 రోజులకి, కనీసం 15 or 1 month లోపల ఒక్కసారైనా మీ దగ్గరికి వస్తాను sir,
thank you sir,
thank you sir, చాలా
views మీతో పాటు share చేసుకోవడానికి.
thank you sir, thank you.
బాగుంటుంది.
ఎందుకంటే మీరు చేస్తున్నటువంటి ఎడ్యుకేషన్లో రిఫార్మ్స్ని నేను కూడా కొన్ని అడాప్ట్ చేసుకుందాం అనే ఆలోచనలో ఉన్నాను ఇప్పుడు.
వావ్!
ఎందుకంటే మీ సంస్థలో మీరు మీకు మీ అధిపతి, మా ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్లో నేను ఒక డిఐఓగా ఉన్నాను కాబట్టి, Education ఆఫీసర్గా ఉన్నాను కాబట్టి మీతో పాటు నేను ఒక సావాసం చేసి దోస్తానం చేసి మీ సలహాలను కూడా నేను తీసుకుంటానని చెప్పేసి ఆశిస్తున్నాను సార్.
District.
తప్పనిసరి మీరు ఎంత బిజీగా ఉన్నా నేను వచ్చినప్పుడు కనీసం మినిమం ఒక అర్ధ గంటగానే కేటాయించాలని శ్రీనివాస్ గారిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
Thank you.
It is pleasure sir, it is pleasure.
Thank you sir. Sir
చాలా బాగా చెప్పారు sir.
Thank you sir, thank
okay అమ్మా, అమ్మా thank you.
Thank
Thanks sir. Thank you very much.
మీరు సార్ నాకు ఫోన్లో కూడా అప్పుడప్పుడు ఏమన్నా ఉంటే టచ్లో ఉండాలి సార్.
you.
మనం ఓన్లీ నేను మీతో ఏమి ఆశించను, కేవలం మీరు సంస్థలో ఏం చేస్తున్నారు అవి నాకేమైనా ఉపయోగపడతాయా అనేది మాత్రం చూస్తాను sir.
ఉంటారు సార్, ఉంటారు. Definitely sir, it is a pleasure sir. Madam నుంచి నంబర్ తీసుకొని ఇప్పుడే సేవ్ చేసుకుంటాను.
అదే.
Right sir, right sir,
number.
Thank you sir, share చేసుకుంటాను నేను.
right అమ్మా, right sir, right sir, right, okay sir, right sir.
Thank you very much. Thank you sir.
Sir గుండాలు.